Hi, hello, నమస్తే, నేను మీ వాసుదేవన్. హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి madhavi latha, ఆమె ఒక సెన్సేషన్, ఒక సంచలనం. సోషల్ మీడియాని ఒక ఊపు ఊపేస్తున్నారు. ఎక్కడ చూసినా ఆమె ఇంటర్వ్యూలు, ఆమె కోట్సు, ఆమె పాల్గొన్న కార్యక్రమాల్లో ఆమె చేసిన ప్రసంగాలు. అయితే ఆమె తాజాగా చేసిన సంచలనమైన వ్యాఖ్యలు ఇవాళ సోషల్ మీడియాలో మరోసారి కొత్త కోణంలో ఆమెని చూపిస్తున్నాయి. బీజేపీ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి ఎంఐఎంకు పెట్టని కోటగా ఉన్న హైదరాబాద్ సెగ్మెంట్లో ఈసారి జెండా పాతుతామని చెబుతున్న బీజేపీ నేతల వ్యాఖ్యలకు తగ్గట్టుగానే madhavi latha అందరి దృష్టిని ఆకర్షిస్తూ వస్తున్నారు. ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన ఆమె రెండు రోజులుగా సోషల్ మీడియాని ఇలా ఒక్క షేక్ చేసి పారేస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ ఛానల్ ఇంటర్వ్యూలో madhavi latha చేసిన వ్యాఖ్యలు తెగ వైరల్ అవుతున్నాయి. హైదరాబాద్ బంజారా హిల్స్ పరిధిలో మాధవీలతకు పేరు మోసిన ఒక కార్పొరేట్ ఆసుపత్రి ఉంది. అంటే ఆ ఆసుపత్రి యాజమాన్యం బాధ్యతలు చూస్తున్న వారి సతీమణిగా ఆమెకి ఆసుపత్రి వారిదే అనే ఒక భావన. పేదల రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తారని ఆసుపత్రిపై గతంలో ఆరోపణలు వచ్చాయి. ఇదే అంశాన్ని ఇంటర్వ్యూలో యాంకర్ ప్రస్తావించారు. కరోనా సమయంలో పేదల నుంచి భారీగా వసూలు చేశారనే విషయంపై ప్రశ్నించగా ఆమె ఇచ్చిన సమాధానం బిజినెస్ మెన్ తరహాలో ఉందని సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తున్నారు. నేనేం చారిటబుల్ ట్రస్ట్ నడపట్లేదు, ఆసుపత్రి ముందు చారిటబుల్ ట్రస్ట్ని బోర్డు పెట్టలేదు కదా అంటూ ఆవిడ ఇచ్చిన సమాధానం ఒక రకంగా బీజేపీని కూడా ఇబ్బందిలో పడేసింది. ఇందుకు సంబంధించి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సేవ చేసేందుకు రాజకీయాల్లోకి, అభివృద్ధి చేసేందుకు పాలిటిక్స్లోకి వస్తున్నానని చెప్తూనే తాను చారిటబుల్ ట్రస్ట్ నడపట్లేదని బాధ్యతారహితంగా ఆమె మాట్లాడారని, ఇది ఏంటని ప్రశ్నిస్తున్నారు. సంపాదించిన ఆస్తులకు రక్షణ కోసమే రాజకీయాల్లోకి వచ్చింది ఆవిడ అంటూ మాధవీలతపై మండిపడుతున్నారు. Right, in fact out of the context తీసుకొని మాట్లాడటం అంటే ఇదే. అంతకుముందు ఏం ప్రశ్న అడిగారు, ఆ తర్వాత ఏం ప్రశ్న అడిగారు ఆ యాంకర్ అనేది కూడా ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలి. ఆవిడని సఫకేట్ చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో భాగంగా అడిగే ప్రయత్న అడిగే క్రమంలో ఆవిడిచ్చిన సమాధానాన్ని హైలైట్ చేసి తమ పాపులారిటీ, తమ రేటింగ్ పెంచుకోవటానికి ఆ ఛానల్ ప్రయత్నించింది నిస్సందేహంగా. ఆవిడ గడిచిన పది పదిహేను ఏళ్ళుగా పాత బస్తీలో ఆవిడ చేస్తున్న సేవా కార్యక్రమాలు, దానికి పెట్టిన ఖర్చుతో పోలిస్తే వాళ్ళు నిజంగా వాళ్ళ ఆసుపత్రి నుంచి పీల్చి పిప్పి చేశారని చెబుతున్న అమౌంట్ ఒక లెక్కలోకి రాదని ఆమె అభిమానులు అంటున్నారు. అలాగే బీజేపీలోని కొందరు నాయకులు అంటున్నారు, ఆసుపత్రి నిర్వాహకులు కూడా అంటున్నారు. సో డిఫరెంట్ వర్షన్స్ ఉంటాయి సహజం. ఎందుకంటే ఇక్కడ ఆమె మీద ఎందుకు ఫోకస్? ఎవరైనా గెలిచే సీట్ అడుగుతారు, నుంచుంటామని. ఆవిడ ఓడిపోయే సీట్ అడిగింది. బీజేపీ ఎప్పుడూ గెలిచిన సందర్భం కాదు అది పార్లమెంట్. ఓవైసీలు కింద పైన ఎంత కోట నిర్మించుకున్నారో కింద కూడా భూమి లోపల కూడా అంతే స్థాయిలో కోట నిర్మించుకొని పాతుకుపోయిన హైదరాబాద్ లోక్సభ సెగ్మెంట్. అక్కడ హిందూ ఓట్లని కన్సాలిడేట్ చేయడానికి ఆమె చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఆమెను తికమక పెట్టే కార్యక్రమాలుపై సహజంగానే ఓవైసీ ఫోకస్ పెట్టారు. ఆయనకి మరి ఎవరితో ఎలాంటి అండర్స్టాండింగ్స్ ఉన్నాయో ఇలాంటి ప్రశ్నలు ఆయనే వేయిస్తున్నారని ఒక సెక్షన్ ఆఫ్ బీజేపీ ఆరోపిస్తుంది.
సహజం. ఆయన చేస్తున్నారా చేయట్లేదనే విషయం పక్కన పెడితే ఆరోపణ చేయటం బీజేపీలో ఉన్న నాయకులకి సహజం. బట్ ఓవైసీ కూడా సోషల్ మీడియాతో పాటు ఆయన కూడా షేక్ అవుతున్నారు. ఆ విషయం ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలి. హిందువుల ఓట్లు కన్సాలిడేట్ అయితే అవతల బీఆర్ఎస్ కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ హిందూ అభ్యర్థుల్ని కానీ ముస్లిం అభ్యర్థుల్ని కానీ నుంచోబెట్టినా ఈ ఓటు కన్సాలిడేషన్ అయితే నారో మార్జిన్లో అయినా సరే ఆమె బయటపడే అవకాశాలు ఉన్నాయని ఒక విశ్లేషణ నడుస్తుంది. మరి అదే విశ్లేషణ ప్రకారం ఆమెకి ఊపునిచ్చే కార్యక్రమం నడుస్తుంది అనుకోండి, సహజంగా ఎవరికి ఇబ్బంది? ఆమెను వ్యతిరేకించే, ఆమె కార్పొరేట్ ఆసుపత్రిని వ్యతిరేకించే కార్పొరేట్ ఆసుపత్రులకు కూడా ఇబ్బందే. అది ఓవైసీయే చేయక్కర్లేదు. ఆమెకి ఉన్నట్టుగా చెబుతున్న విరించి హాస్పిటల్స్ అదొక కార్పొరేట్ వ్యవస్థ. ఆ కార్పొరేట్ వ్యవస్థను వ్యతిరేకించే బోల్డని కార్పొరేట్ వ్యవస్థలు, కార్పొరేట్ హాస్పిటల్స్ నగరంలో ఉన్నాయి. ఒకవేళ నిజంగానే ఆమె హాస్పిటల్కి అంత బిజినెస్ ఉండి అంత అంతగా వాళ్ళు వసూళ్లు జరుగుతుంటే మరి డబ్బులు పోటెత్తాలే, మరి మిగిలిన కార్పొరేట్ ఆసుపత్రులకి ఎలా ధారాళంగా డబ్బులు పోటెత్తుతున్నాయి? సో ఇందులో రకరకాల కార్పొరేట్ హాస్పిటల్స్ని మేనేజ్ చేస్తున్న బీఆర్ఎస్ అనుకూల సంస్థలు, వ్యక్తులు ఉన్నారు, బిజినెస్ మెన్ ఉన్నారు. కాంగ్రెస్ అనుకూల సంస్థలు, వ్యక్తులు, బిజినెస్ మెన్ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా టార్గెట్ చేసి ఆ ఛానల్ ద్వారా ఈ ప్రశ్న ఆమెను అడిగించి ఉండొచ్చు కదా. ఈ సందేహం కూడా బీజేపీలోని కొందరు నాయకులు వ్యక్తం చేస్తున్నారు. నిజమే, ఒక బిజినెస్లో ఉన్నప్పుడు నిందలు వస్తాయి, ఆరోపణలు వస్తాయి, అభియోగాలు వస్తాయి, విమర్శలు వస్తాయి, మాటలు వస్తాయి, కించపరిచే వ్యాఖ్యలు వస్తాయి. ఆ ప్రశ్న అడిగినప్పుడు ఆమె కొంత సంయమనం పాటించి సమాధానం చెప్పి ఉండాల్సింది. నిజంగా ఆమె చెప్పాల్సిన సమాధానం ఏంటంటే, అలాంటి ఆరోపణలు వచ్చిన ఆరోపణలు నిర్దిష్టంగా నా దృష్టికి తీసుకువస్తే వాటిని నేను వెరిఫై చేయిస్తాను. ఎందుకంటే ఇప్పటికీ ఆమె హాస్పిటల్ నిర్వహణ బాధ్యతలు చూస్తుంటే సంగతి గనక, ఆవిడే చూస్తుంటే గనక ఆవిడ చెప్పాల్సిన సమాధానం. ఆవిడ చూడకపోతే ఆసుపత్రి నిర్వహణతోటి తనకు సంబంధం లేదని హుందాగా చెప్పి పక్కకి వేరే ప్రశ్నలోకి వెళ్ళినా కూడా ఇబ్బంది ఉండేది కాదు. రైట్? ఆమె మీడియాకి అంటే ఈ టికెట్ తీసుకున్న తర్వాత మీడియా ఇంటర్వ్యూలకి ఆమెకు కొత్త అయి ఉండొచ్చు. ఇటువంటి తరహా ప్రశ్నలను ఆమె ఊహించి ఉండకపోవచ్చు. డెఫినెట్గా దీని వెనక కార్పొరేట్ లాబీ ఉందనేది స్పష్టం. విరించి హాస్పిటల్స్ ఒకవేళ నిజంగా అటువంటి అరాచకం జరిగితే నిలదీసి నిగ్గదీయాల్సిందే, డౌట్ ఏం లేదు. బట్ ఎవరు మరి ఇందులో విశుద్ధులు, ఎవరు పత్తిత్తులు? నాకు తెలిసి ఒక సీనియర్ ఇన్కమ్ ట్యాక్స్ అధికారి సతీమణి కరోనా సమయంలో పేరు మోసిన మాధాపూర్లో పేరు మోసిన అత్యంత పేరు మోసిన ఒక బాగా డబ్బు చేసిన కార్పొరేట్ ఆసుపత్రిలో అడ్మిట్ అయితే నలభై రోజుల పాటు ఆమెని అక్కడ ఉంచి రెమ్డెసివిర్లు ఇచ్చి ఆమె హెల్త్ కండిషన్ డిటీరియరేట్ అయిన తర్వాత డిశ్చార్జ్ చేయడానికి వాళ్ళు అక్షరాలా వసూలు చేసింది డెబ్బై ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ నోరు కట్టుకొని ఆ అమౌంట్ క్లియర్ చేయటం కోసం ఆయన పిఎఫ్ డబ్బులు వాటిల్లోనూ వీటిల్లోనూ అక్కడ ఇక్కడ సేవింగ్స్ అన్నీ సర్ది ఇస్తే చివరికి రెండు లక్షలు తగ్గినాయని ఆమెని డిశ్చార్జ్ చేయడానికి వారం రోజులు అట్టే పెట్టి మళ్ళీ ఇంకో పది లక్షలు వసూలు చేసిన ఆసుపత్రి. ఇవి కూడా, వీటి గురించి కూడా ఈ కార్పొరేట్ ఆసుపత్రుల ఆగడాల గురించి కూడా మనం మాట్లాడాలి కదా. అలాంటి కార్పొరేట్ ఆసుపత్రులే ఈరోజు మాధవీలత గారికి ఈ ప్రశ్న వేయించి ఉండవచ్చు కదా. సో కుట్రలు ఎలా జరుగుతాయనే దానికి ఉదాహరణ మాధవీలత గారు, మీ ఆసుపత్రి వైపు నుంచి తప్పు జరిగితే ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సిందే, బదులు ఇవ్వాల్సిందే. బట్ మీరు అప్రమత్తంగా ఉండాల్సిన శక్తులు ఎవరు అనేది మీరు ఓవైసీల నుంచి కాదు మీకు సమస్య, మీకు కార్పొరేట్ ఆసుపత్రుల నుంచే సమస్య. చూసుకోండి ఎంత సమర్థవంతంగా వాళ్ళు మీ మీద ప్రచారపు దాడులకు దిగుతారో, మీరు వాళ్ళని ఎలా కౌంటర్ చేస్తారో. రేపు పొద్దున నిజంగా మీరు ఎంపీగా ఎలక్ట్ అయితే మీ ఆసుపత్రి మీద మీరు తెచ్చుకున్న రెండు వందల యాభై కోట్ల రూపాయల రుణం ఎగ్గొట్టడం కోసమేనని చెప్పి వాళ్ళు చేస్తున్న ఆరోపణలకి ఊతం ఇచ్చే విధంగా మీరు ప్రవర్తిస్తారా, లేకపోతే నిష్పాక్షికంగా వ్యవహరిస్తారా? ఇవన్నీ కూడా ఫోర్ ఫ్రంట్కి వస్తున్నాయి. జనం అడుగుతారు వీటన్నిటిని కూడా. మీరు చేసిన సేవ గురించే కాదు, సేవ మాటన మీరు చేశారని అభియోగాలు ఎదుర్కొంటున్న ఈ వసూళ్ల గురించి కూడా అడుగుతారు. సో మాధవీలత గారు, బీ కేర్ఫుల్. ఎన్నికల రంగంలో తొలిసారి నుంచి ఉంటున్నారు మీరు. మిమ్మల్ని ఎంపీగా చూడాలని ఆకాంక్షిస్తున్న వారి వాళ్ళ ఆకాంక్షలకి ఆశలకి అనుగుణంగా మీరు పనిచేస్తారని కోరుకుంటున్నాను.